మరి వరంగల్ భూపాలపల్లి జిల్లాలో కారు పార్టీ అయితే ఖాళీ అవుతుంది. మరి ఇప్పటికే బీఆర్ఎస్లోని కీలక నేతలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీలో చేరగా తాజాగా మరికొంతమంది బీఆర్ఎస్ నేతలు హస్తం పార్టీలో చేరారు. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని వరంగల్ నుంచి మా ప్రతినిధి ప్రశాంత్ అడిగి తెలుసుకుందాం. ప్రశాంత్, మరి కారు పార్టీ భూపాలపల్లి జిల్లాలో చూస్తే క్రమేపీ క్రమేపీ ఖాళీ అవుతూ వస్తోంది. అయితే మరి కాంగ్రెస్ పార్టీలో ఇంతవరకు ఎంతమంది చేరారు, ఇంకా ఎంతమంది చేరే అవకాశాలు ఉన్నాయి? మరి నిజంగానే కారు పార్టీ భూపాలపల్లిలో ఖాళీ అయింది అనడానికి ఏంటేంటి సంకేతాలు అనుకోవచ్చు?
ఎస్ అర్చన, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ చతికిల పడుతుందని చెప్పొచ్చు. ఇప్పటికే అధికార కాంగ్రెస్ ద్వారాలు తెరవడంతో అయితే ఇటు కౌన్సిలర్లు, కార్పొరేటర్లు అంతా కూడా క్యూ కట్టారు. ఇప్పటికే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని పలువురు ముఖ్య నేతలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోగా, గత వారము కాంగ్రెస్ కౌన్సిలర్లు భూపాలపల్లి మున్సిపాలిటీలోని కౌన్సిలర్లు అంతా కూడా మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. మరోవైపు ఈ రోజు అటు పార్లమెంటు ఎన్నికల సమావేశం కోసం నిర్వహించినటువంటి నియోజకవర్గ స్థాయి విస్తృత స్థాయి కార్యక్రమానికి ఇటు ఏఐసిసి అధికార ప్రతినిధి, అదేవిధంగా పార్లమెంట్ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నటువంటి ఇద్దరు ముఖ్య నేతలు అటు సుజాత పాల్, ఇటు కత్తి వెంకట స్వామిలు రావడంతో మరోసారి ఎమ్మెల్యే తన ప్రాబల్యం నింపుకోవడంలో భాగంగా మొగుళ్లపల్లి ఎంపీపీతో పాటు వైస్ ఎంపీపీ, అదేవిధంగా జేఏసీ కన్వీనర్ పైడిపల్లి రమేష్లు, మాజీ సర్పంచ్లు, మాజీ కౌన్సిలర్లు మూకుమ్మడిగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో కండువ కప్పుకోవడంతో అయితే అటు మొగుళ్లపల్లి మండలంతో పాటు కీలక మండలాలైనటువంటి రేగొండ, చిట్యాల మండలాల్లోని కీలక బీఆర్ఎస్ నేతలంతా కూడా కాంగ్రెస్ కండువ కప్పుకోవడంతో అయితే అటు భూపాలపల్లి నియోజకవర్గం మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ కాలవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అర్చన, మొత్తానికైతే అటు ఆ భారీ మెజారిటీతో యాభై వేల పైచీలుక మెజారిటీతో గెలిచిన గండ్ర సత్యనారాయణరావు తన యొక్క ప్రాబల్యం పెంచుకోవడం కోసము, అదేవిధంగా కారు పార్టీలోని నే కీలక నేతలందరినీ ఇటు పార్లమెంట్ ఎన్నికల్లో విజయమే దిశగా ఆ కాంగ్రెస్ ద్వారాలు తెరిచి అందరినీ కూడా జాయిన్ చేసుకుంటున్న పరిస్థితి. ఇప్పటికే సర్పంచ్ల పదవీ కాలం ముగియడంతో తాజా మాజీ సర్పంచ్లందరినీ కూడా కాంగ్రెస్ కు తీసుకోవడమే కాకుండా ఇటు భూపాలపల్లి మున్సిపాలిటీలోని కొంతమంది కౌన్సిలర్లు, కొంతమంది మండల స్థాయిలో ఉన్నటువంటి కీలక నేతలు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు ప్రాబల్యాన్ని పెంచే దిశగా ఆలోచన చేస్తూ అడుగులు వేయడమే కాకుండా అటు కారు పార్టీని ఇప్పటికే అటు మధుసూదనాచారి వర్గం, ఇటు గండ్ర వెంకటరమణారెడ్డి వర్గం మధ్యలో నలిగిపోతున్న కారు పార్టీ బీఆర్ఎస్ నేతలందరినీ కూడా కాంగ్రెస్ కు వైపు మళ్లిస్తున్న దాంట్లోనైతే ముఖ్య భూమిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ పోషించడంతో అయితే అందరూ కూడా హస్తం గూటికి వస్తున్న పరిస్థితి అయితే భూపాలపల్లిలో ఉంది. Archana.
Right, thank you very much Prashanth.